Hi, hello, good morning, welcome to my channel. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. ఇప్పటి వరకు ఒక 4-5 videos, long videos, 20 shorts చేస్తున్నాను. నా ఛానల్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడిప్పుడే యూట్యూబ్ అనేది నేర్చుకుంటున్నాను. మెల్లిమెల్లిగా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఒక 6 months baby old routine ఎలా ఉంటుంది, హౌస్ వైఫ్ నా రొటీన్ ఎలా ఉంటుంది, బేబీ కేర్, బేబీకి ఎలాంటి ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇలాంటివన్నీ నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. నా వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎర్లీ మార్నింగ్ నేను జీరా వాటర్తో నా డే స్టార్ట్ చేశాను. అలాగే లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్, లంచ్ వచ్చేసి సింపుల్గా rice, tomato methi curry, boiled egg and curd. తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది ఇడ్లీ సింపుల్గా చేసేసాను. ఆ తర్వాత నా రొటీన్ వచ్చేసి ఇది ఒక సింపుల్ శారీ అనేది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో తీసుకునే కన్నా ఒక్కొక్కసారి ఇంటి ముందు చీరలు అని అమ్మడానికి వస్తారు కదా మూటలు, వాళ్ళ దగ్గర తీసుకున్న శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీ అయితే 300. చాలా చాలా సింపుల్గా, చాలా స్మూత్గా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ జార్జెట్ శారీ, హెవీ ఏం లేదు. సింపుల్గా బ్లౌజ్ కూడా plain black colour blouse stitch చేసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇలా హౌస్ వైఫ్స్ డైలీ వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. మంచిగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసిన 1 to 2 years ఈజీగా మేనేజ్ చేసేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. అలాగే నేను ఇక్కడైతే Ajio నుంచి డ్రెస్సెస్ చూపిస్తున్నాను. Ajio నుంచి నార్మల్ డ్రెస్సెస్ తీసుకున్నాను నేను. వాటిని తర్వాత ఫీడింగ్ డ్రెస్సెస్గా మార్చుకున్నాను. మీషో నుంచి ఫీడింగ్ డ్రెస్సెస్ తెచ్చుకున్నాను. అవి అంబ్రిల్లా కట్టుని నాకు అంతగా సెట్ అవ్వక నేను Ajio నుంచి నార్మల్ 3 పీస్ కుర్తా సెట్స్ తీసుకుని వాటిని ఫీడింగ్ డ్రెస్సెస్గా మార్చేశాను. మన ఇంట్లో యూజ్ చేయని డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా, వాటి జిప్స్ తీసేసి వీటికి వేసి ఫీడింగ్ డ్రెస్గా మార్చేసాను. డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా మీరు Ajioలో ఈ డ్రెస్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. వైట్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది డ్రెస్. ప్యూర్ కాటన్ వచ్చేసింది. నెక్ వచ్చేసి వీ నెక్, ఎల్బో హ్యాండ్స్ చాలా చాలా బాగుంటుంది. ఎల్బో కాదు, 3/4 హ్యాండ్స్, వీ నెక్ చాలా చాలా బాగుంటుంది. డ్రెస్ వచ్చేసి ప్యూర్ కాటన్. దీన్ని ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చిందనమాట. స్ట్రైట్ కట్ విత్ ఎలాస్టిక్ చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ XXL తీసుకున్నాను. ఇప్పుడు డెలివరీ తర్వాత కొంచెం లావు ఉంటాం కదా, నేను XXL తీసుకున్నాను. నార్మల్గా అయితే ఎల్ సైజ్ వచ్చేసిద్ది, నేను ఇక్కడ XXL తీసుకున్నాను. చాలా చాలా బాగుంది fitting, straight cut pant, length అంతా మంచిగా ఉందన్నమాట. దీనికి ఒక పాకెట్ కూడా వచ్చింది, నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. తర్వాత చున్నీ అయితే 2.5 మీటర్స్ చాలా చాలా పెద్దగా ఉంది. మంచిగా కాటన్ క్లాత్ చాలా చాలా బాగుంటుంది. 2.5 మీటర్ లెంత్ విడ్త్ చాలా చాలా బాగుంది.
మంచి ప్యూర్ మల్ కాటన్ లాగా అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి నేను జస్ట్ 500కి ఏమో తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. నచ్చితే ఒకవేళ మీరు Ajioలో తీసుకోవాలి అనుకుంటే ఎవరైనా ఈ డ్రెస్ ఈజీగా తీసుకోవచ్చు. 500 పడింది డ్రెస్. 500కి 3 పీస్ టాప్, బాటమ్, దుప్పట్టా వచ్చింది. చూస్తున్నారు కదా, విడ్త్ లెంత్ కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో డ్రెస్ వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ షేడ్, గ్రీన్లోని ఒకలాంటి షేడ్ అనమాట. ఇది చాలా చాలా బాగుంది. ప్రింట్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ టాప్ అనమాట. ఇది కూడా సేమ్, దానికి జిప్స్ ఇచ్చాను కదా, దీనికి వచ్చేసి బటన్ సిస్టమ్ ఇచ్చాను అనమాట. జస్ట్ ఇలా బటన్ ఓపెన్ ఇచ్చాను. ఇది కూడా 3/4 హ్యాండ్స్, కింద చిన్న వైట్ కలర్ లేస్ వచ్చింది. దీనికి వచ్చేసి బటన్ ఇచ్చాను అనమాట. ఇలా బటన్ వేసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఇది కూడా 500, అరౌండ్ 500, 470, 460 అలా పడింది. అరౌండ్ 500. చాలా చాలా బాగుంది. మంచి లెంత్లో వచ్చింది. నేనైతే XXL తీసుకున్నాను. ఈ డ్రెస్సులు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఈజీగా మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వచ్చేసింది. దీనికి కూడా అంతే, బాటమ్ చున్నీ కూడా వచ్చింది. ప్యూర్ కాటన్ 500లో టాప్ బాటమ్ చున్నీ వచ్చింది. ఇది కూడా ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చింది. అలాగే పాకెట్ ఉంది. చున్నీ కూడా చాలా మంచిగా ఉంది, పెద్దగా ఉంది. చాలా చాలా బాగుంది. ఎవరైనా నచ్చితే తీసుకోండి. అలాగే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నా ఓన్లీ వీడియోస్ కూడా ఉన్నాయి. ప్లీజ్ వీడియో ఓపెన్ చేసి చూసిన వాళ్ళు దయచేసి ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా చాలా బాగుంది. డ్రెస్సెస్ అన్నీ చాలా బాగున్నాయి. రెండు డ్రెస్సెస్ మీరు ఈజీగా తీసుకోవచ్చు. నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను లంచ్ చేస్తున్నాను. Simple cooking vlogs, lunch box, breakfast ideas ఇలాంటివి చాలా ఇస్తాను. అలాగే మిల్క్ బికీస్, మీలో ఎంతమందికి మిల్క్ బికీస్ అంటే ఇష్టం? Milk Bikis plus milk super combination. Thank you for.